ఇన్ ద ఏరియా విధర్భ ఇన్ మహారాష్ట్ర విధర్భాలో నేను రైతుల కోసం పనిచేస్తున్నాను మూడు షుగర్ మీన్స్ పనిచేస్తున్నాను ఐమ్ కమింగ్ ఫ్రై ఏరియా వేరే వి హావెన్ థౌసండ్ ఫార్మర్ సూసైడ్స్ పది వేల మంది పది వేల మంది రైతులు సూసైడ్ చేసుకునే ప్రాంతం నుంచి నేను వస్తున్నాను ఐమ్ రియల్ happీ గవర్నమెంట్ మోదీటీ వాటర్ సేమ టైమ్ ప్రయోరిటీ నీటి పారుదల కోసం ఎన్నో రకాలైన పథకాలను అమలు చేసి దానికి చాలా ప్రాధాన్యత ఇస్తున్న ప్రాధాన్యత ఇస్తున్నారుగా మనం చూస్తున్నాం ఐ ఐఎమ్ రియల్లీ హ్యాపీ వెన్ ఐ వాస్ ఆల్సో ఇన్ ఛార్జ్ ఫర్ వాటర్ రిసోర్సెస్ మినిస్టర్ ఐ హావ్ శాంక్షన్ ద బిగ్ ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ ఇన్ ఆంధ్రప్రదేశ్ నేమ్ యాస్ పోలావరం నేను నీటి పారుదల శాఖగా మంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ కి పోలవరం యాక్చువల్లీ ద ప్రాజెక్ట్ కాస్ట్ వ సిక్స్టీ హౌండ్ కరోల్ అండ్ ఫోర్ టైమ్స్ ఐ విజిట్ ఆన్ ద సైట్ ఆఫ్ కోలవరం వెన్ చంద్రబాబు వాళ్ళ ద చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ దానికి మేము పాలవల్ల ప్రాజెక్ట్ శాంక్షన్ చేశాము నాలుగు సార్లు నేను ప్రాజెక్ట్ సైటు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి ఉండగా నేను అక్కడికి సందర్శించడం జరిగింది ఆం రిలీ అన్హాపీ దట్ బికాస్ ఆఫ్ ద పాలిటిక్స్ in the state still the polavaram is not completed rajyakalaka danga ee rojiki polavaram aa mupurti kampado naku chaala badha isthundi actually at that time the 1300 tmc of water in godavari is going to the sea it is a wastage at that time i planned three schemes and that scheme was taking water of godavari into Krishna, Krishna into Penar, and Penar into Kaveri, and taking tail end of Tamil Nadu, we can resolve the water problem in the whole South India. Our Rosh Memo, Padamodu, and the Latimse, Niro Samudruna, చేయడం జరిగింది ఇట్ ఇస్ రియలీ గ్రేట్ మిస్టేక్ ప్లానింగ్ మిస్టేక్ అట్ ఫోర్టీ సెవెన్ ద గవర్నమెంట్ అట్ టైం అండర్ ద లీడర్షిప్ కాంగ్రెస్ గవర్నమెంట్ అండర్ ద లీడర్షిప్ ఆఫ్ నేరు ఆర్ ప్రయోరిటీ ఫర్